వారి యొక్క గుణముల గురించి వినడం, నామాల గురించి వినడం అంటే శంకరాచార్యుల వారిని మానసికమైన పూజ చేయడం. అప్పుడు ఏమైంది? మనసు పవిత్రమైంది. మీరు ఏ ఆలంబనం ఇవ్వలేదనుకోండి, అది ఎప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి రెండే అంటుంది. సుఖంగా ఎలా ఉండొచ్చు, దుఃఖానికి దూరంగా ఎలా ఉండొచ్చు. దుఃఖం అంటే మనసుతోటి ఇంద్రియాలతోటి సుఖాలు అనుభవించడానికి అవకాశం లేని స్థితి. అది నాకుండాలి, నా వారికి ఉండాలి సుఖం. దుఃఖం నేను కాని వారికి అందరికీ, అంటే నువ్వు అని నేను ఎవరినంటానో వాళ్ళందరికీ, నాది కానిది ఏదైనా, ఇతరులది ఏదైనా అది దుఃఖాన్ని పొందినా నాకేం అభ్యంతరం లేదు, నేను నాది సుఖంగా ఉండాలి అనే ఆలోచిస్తుంది. అది దాని లక్షణం. అది కొన్ని కోట్ల జన్మల నుంచి అలాగే శిక్షణ పొందింది. దాన్ని మీరు అకస్మాత్తుగా నువ్వు అలా ఆలోచించకు, నువ్వు రాగద్వేషాలు పట్టుకోకు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం పట్టుకుంటే మనం వదిలేయచ్చు, అవి మన్ని పట్టుకున్నాయి. అవి మన్ని పట్టుకుంటే మనం ఎలా వదులుతాం? కుక్క నన్ను అట్టుకుంది అనుకోండి, నేను కుక్కను ఎలా వదులుతాను? కుక్కే నన్ను వదలాలి. ఇప్పుడు కుక్క నన్ను వదలటం లేదనుకోండి, కుక్క నా పంచె గట్టిగా పట్టుకుని ఉంటే నేను ఆ పంచె వదిలేయాలి అంతే. ఇంకా కుక్క నుంచి తప్పించుకోవాలంటే ఆ పంచెను వదిలేసి వెళ్ళిపోవాలి. అంటే కుక్క నన్ను వదిలేయడానికి ఏం చేయాలో అది నేను చేయాలి, అంతేగాని నేను కాదుగా పట్టుకున్నది, నేను ఎలా వదిలేస్తానో అవి నన్ను పట్టుకున్నాయి. అవి మనసుని ఇప్పుడు పట్టుకోలేదు, కొన్ని కోట్ల జన్మల క్రితం నుంచి పట్టుకున్నాయి. అందుకనే వాసనా బలంగా వచ్చేసింది. దాన్ని తిప్పేయడానికి ఏం చేస్తారంటే దాని మీద కొత్త వాసన ఇస్తారు. కొత్త వాసన అంటే, వాసన అంటే ముక్కుతో పీల్చే వాసన కాదు, మనసుకి అభిరుచి కల్పిస్తారు. అదే అభ్యాస యోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ అంటాడు. అభ్యాస యోగం చెయ్యి, ముందు వద్దంటుంది కానీ పట్టుకో, నేను ఇది చేస్తాను అని ఒక మంచి విషయాన్ని పట్టుకో, పట్టుకుని దాని మీద ప్రవేశం కల్పించుకో. దాని గురించి ఆలోచిస్తూ ఉండడం, దాన్ని చదువుతూ ఉండడం, దాన్ని చేస్తూ ఉండడం మొదలుపెట్టు. నీకు తెలియకుండా మనసు ఏమవుతుందంటే నీకు వశపడుతుంది. వశపడి మెల్లిగా అనురక్తం అయిపోతుంది. అది మనసుకున్న బలం బలహీనత, ఏది వద్దందో అటువైపుకే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి దాన్ని పట్టుకుంటుంది. దాన్ని మానసిక శౌచమును సంతరించుకొనుట అంటారు. అయితే శంకరాచార్యులు వారి చేస్తాయా అంటే కాదు. ఆయన బాహ్య శౌచం పాటించారు అని వేరుగా చెప్పవలసిన అవసరం లేదు. అసలు ఆ శరీరమే దివ్య శరీరం. ఇక ఆయనకు సంబంధించినంత వరకు అంతఃశౌచము అంటే ఏం చెప్పవలసి ఉంటుంది అంటే, అంతఃశౌచమునకు పరాకాష్ఠగా ఏది చెప్తారంటే వినయం చెప్తారు. ఎందుకనంటే వినయం ఎక్కడుంటుందో అక్కడ మంచివన్నీ వచ్చి చేరుతాయి.
మీ ప్రయత్నం చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా వినయం ఉన్న చోటుని వెతుక్కుంటాయి అవకాశాలు. ఎందుకంటే మీరు చూడండి, మీ అంతటా మీరుగా ఎవరినో చేరదీశారు, కానీ మీరే వాళ్ళని దూరం పెట్టేస్తారు. ఎందుకు పెట్టేస్తారు అంటే సమర్థత ఉన్నా వినయం లేదు, చెప్పిన మాట వినరు, వాళ్ళ ధోరణే వాళ్ళదే, వాళ్ళు ఏమనుకుంటే అదే. మనం చెప్పింది వాళ్ళకి జీర్ణం కాదు, కొంచెం ప్రమాదకరమైనటువంటి ధోరణి. వాళ్ళని దగ్గరగా ఉంచుకోవడం అంత క్షేమకరమైన విషయం కాదు. అందుకని తగ్గించేసేద్దాం, వాళ్ళని మన దగ్గరికి వద్దు, మనం వాళ్ళ దగ్గరికి వద్దు, ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచుదాం అన్న అభిప్రాయానికి ఎందుకు వచ్చేస్తారు అంటే సమర్థత కాదు అక్కడ, వినయం లేదు. వినయం లేని సమర్థత పెద్దల దగ్గర ఆశ్రయాన్ని పోగొట్టేస్తుంది. అదే వినయం ఉందనుకోండి, సమర్థత అంత లేకపోయినా చెప్పిన మాట వింటారు. వాళ్ళకి తెలియకపోతే పర్వాలేదు, కానీ మనం ఏమైనా చెప్తే వినే లక్షణం ఉంది కాబట్టి వాళ్ళని పిలవండి అంటారు. ముందు ఎవరిని పిలుస్తారు అంటే వినయం ఉన్న వాళ్ళని పిలుస్తారు. వినయం ఉన్న వాళ్ళు ఎప్పుడైనా తప్పు చేశారనుకోండి, ఆదరిస్తారు, ఏదో చేశారు పోనివ్వండి అంటారు. వినయం ప్రధానం. శంకర భగవత్పాదుల కన్నా గొప్ప మేధావి అసలు ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? అటువంటి శంకరాచార్యుల వారు అహంకారంతో ప్రవర్తించారు అని 32 సంవత్సరాల ఆయన జీవితంలో చూపించడానికి ఒక్క సంఘటన లేదు. సరిగదా, వ్యాసుల వారంతటి వారు నేను వ్యాసుడిగా వెడితే నాతో మాట్లాడ్డో, నమస్కారం పెట్టి నించుంటాడని వృద్ధ బ్రాహ్మణ రూపంలో రావలసి వచ్చింది శంకరాచార్యుల వారితో మాట్లాడించడానికి. అంటే ఎంత వినయం అంటే చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే తాము ఉన్న స్థితిని తాము ఎప్పుడూ గుర్తు తెచ్చుకొని నేను ఇంతటి వాణ్ణి ఇంతటి వాణ్ణి అనుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఎంత పేరు ప్రతిష్టలు ఉండనివ్వండి, ఎంత కీర్తివంతులు కానివ్వండి, వాళ్ళని చూడాలని ఎన్ని కోట్ల మంది తహతహలాడుతూ ఉండనివ్వండి, ఆయన పేరు ఎన్ని కోట్ల మందికి తెలిసి ఉండనివ్వండి, వాళ్ళు మాత్రం పరమ నిరాడంబరంగా, పరమ ప్రశాంతంగా, పరమ ప్రేమతో ఉంటారు. ఎందుకంటే లోపల ఒక భావం జీర్ణమైంది.